మంత్రి బొత్స సత్యనారాయణ క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. క్యాంప్ ఆఫీస్ ముట్టడికి డివైఎఫ్ఐ యత్నం చేస్తోంది. అడ్డుకున్నారు పోలీసులు. మెగా డిఎస్సి విడుదల చేయాలంటూ డివైఎఫ్ఐ ఆందోళన కొనసాగిస్తున్న తీరుని మనం చూస్తున్నాం. 25,000 పోస్టులతో ప్రకటన విడుదల చేయాలని వారందరూ డిమాండ్ చేస్తున్నారు. అక్కడ టెన్షన్ వాతావరణాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
మెగా డిఎస్సి విడుదల చేసి టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని చెప్పి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మొత్తం బొత్స సత్యనారాయణ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించారు. మొత్తం అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి 4 ఏళ్లలో డిఎస్సి విడుదల చేయకపోవడం పైన తీవ్ర నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. దీంతో పాటు ఇప్పుడు వెంటనే కూడా డిఎస్సికి సంబంధించి 10 లక్షల మంది అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. నేతలు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, ఏం డిమాండ్ చేస్తారు?
ఈరోజు నిరుద్యోగుల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందంటే ఈరోజు నిరుద్యోగుల్ని చాలా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. మెగా డిఎస్సిని వెంటనే విడుదల చేయాలనేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే మెగా డిఎస్సి విడుదల చేయాలంటే తాడేపల్లిగూడెం కూడా ఈరోజు మేము ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారనేసి ఈరోజు నిరుద్యోగులు ఈరోజు నిరుద్యోగంగా ఉన్నారు అనేసి.
నిరుద్యోగుల పక్షాన మీరు ద్రోహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇచ్చిన క్యాలెండర్ ఏమైంది, డిఎస్సి ఏమైందని అడుగుతా ఉన్నారు. జగనన్న డిఎస్సి విడుదల చేయకపోతే మీకు ఎన్నికల్లో నిరుద్యోగులందరూ తగిన బుద్ధి చెబుతారు. డిఎస్సి విడుదల చేయాలి, డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మెగా డిఎస్సి ప్రకటించాలని చెప్పి డివైఎఫ్ ఆధ్వర్యంలో శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే ఈరోజు నిర్బంధం చేస్తూ ఉన్నారు. నిరుద్యోగాన్ని ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. ఇప్పటికైనా మెగా డిఎస్సి లేకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన దిగుతాం.
ముట్టడితో పోలీసులు అయితే వచ్చినటువంటి నేతలు వచ్చినట్టుగా కూడా అరెస్టు చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ అశోక్ తో క్రాంతి, TV9 Vijayawada నుంచి.